నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ప్రస్తుతం కాంగ్రెస్లో అత్యంత దురదృష్టవంతుడు ఎవరన్నా ఉన్నారు అంటే అది అద్దంకి దయాకర్ అని ఖచ్చితంగా చెప్పాలి. గడిచిన తొమ్మిదేళ్లలో ప్రతిపక్షంలో అనేక వేదికల్లో కూడా కాంగ్రెస్ గొంతుకగా నిలిచాడు అద్దంకి దయాకర్. మరి పార్టీ అధికారంలోకి వచ్చి నాలుగు నెలలు గడుస్తున్నప్పటికీ అద్దంకి దయాకర్ భవిష్యత్ ఏంటన్నది ఇంకా ప్రశ్నార్థకంగానే ఇవాళ మిగిలినటువంటి పరిస్థితి. అసెంబ్లీ ఎన్నికల్లో తుంగతుర్తి నుంచి పోటీ చేయాలనుకున్నటువంటి అద్దంకికి చివరి వరకు కూడా కొంత పార్టీ ఊరించి ఊరించి టికెట్ విషయంలో కొంత నిరాశ మిగిల్చింది. చివరికి పార్టీ ఆదేశాల మేరకు తుంగతుర్తి సీట్ను త్యాగం చేశాడు అద్దంకి దయాకర్. దీంతో అద్దంకికి ఎమ్మెల్సీ ఇస్తారన్న ప్రచారం జరిగింది, కానీ అది జరగలేదు. లోక్సభ ఎన్నికల్లో కూడా ఆయనకు వరంగల్ టికెట్ ఇస్తారనే ప్రచారం జరిగినా అప్పుడు హ్యాండ్ ఇచ్చారు. కనీసం కార్పొరేషన్ చైర్మన్లకు సంబంధించినటువంటి జాబితాలో అయినా కూడా అద్దంకికి చోటు దక్కనటువంటి పరిస్థితి ఉంది. తాజాగా కంటోన్మెంట్ నుంచి కూడా అద్దంకిని పోటీ చేయించి ఆయన్ని కొంత కూల్ చేస్తారనుకుంటే సక్సెస్ఫుల్గా మళ్ళీ ఇవాళ హస్తం పార్టీ అద్దంకికి హ్యాండ్ ఇచ్చింది. మరోవైపు దీని మీదే ప్రధానంగా తెలంగాణ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి చర్చ జరుగుతుంది. అద్దంకి దయాకర్కి ఎలాంటి పదవులు రాకుండా కోమటిరెడ్డి బ్రదర్స్ అడ్డుకుంటున్నారనేది కూడా బాహాటంగా జరుగుతున్నటువంటి ప్రచారం. సో మునుగోడు ఉప ఎన్నిక సందర్భంగా అద్దంకి వెనుక వ్యాఖ్యలకు నొచ్చుకున్నటువంటి కోమటిరెడ్డి బ్రదర్స్ ఆయన పదవులకు అడ్డంకిగా మారారనే సమాచారం కొంత ప్రధాన చర్చనీయాంశంగా మారుతుంది. మొన్నటి ఎన్నికల్లో కూడా గద్దర్ కూతురు వెన్నెలకు కంటోన్మెంట్ టికెట్ ఇచ్చింది కూడా కాంగ్రెస్ పార్టీ. మరి బీఆర్ఎస్ అభ్యర్థి లాస్యనందిత పైన వెన్నెల ఓడిపోయింది. కారు ప్రమాదంలో లాస్యనందిత మృతితో మరొకసారి వాళ్ళ కంటోన్మెంట్ ఉప ఎన్నిక కొంత అనివార్యమైంది. అయితే సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా అభ్యర్థిని కాంగ్రెస్ పార్టీ తాజాగానే ప్రకటించింది. అయితే ఇటీవలే బీజేపీ నుంచి వచ్చినటువంటి గణేష్ను టికెట్ ఇచ్చినటువంటి పరిస్థితి. మరి శ్రీ గణేష్ ఎందుకు ఇచ్చారనేది కొంత క్వశ్చన్ మార్క్. అయితే మరి అద్దంకి దయాకర్ కాంగ్రెస్ అధిష్టానం మరొకసారి హ్యాండ్ ఇచ్చింది. కంటోన్మెంట్ నుంచి అద్దంకిని పోటీ చేయిస్తారని జోరుగా ప్రచారం జరిగినా చివరి నిమిషంలో అద్దంకి పక్కన పెట్టింది కాంగ్రెస్ పార్టీ. సో ఇక అద్దంకి దయాకర్కు ఎందుకు పక్కన పెట్టారనే దానిపైన ఇవాళ తాజాగా పొలిటికల్ సర్కిల్స్లో తీవ్రమైనటువంటి చర్చ, ఆసక్తికరమైనటువంటి అనేక అంశాలు ఇవాళ చర్చనీయాంశంగా వస్తుంది. ఎందుకంటే అద్దంకి దయాకర్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డి అదర్సే వాళ్ళిద్దరే కొంత అడ్డుపడుతున్నారు అనే చర్చ ప్రధానంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో సంచలనంగా మారుతోంది. ఎందుకంటే మరి రేవంత్ రెడ్డికి అత్యంత సన్నిహితుడుగా ఉన్నటువంటి అద్దంకి దయాకర్ అప్పట్లో ఆ రోజుల్లో ఉన్నటువంటి రాజకీయ పరిస్థితుల నేపథ్యంలోనే అద్దంకి ఆ దిశగా వ్యాఖ్యలు చేయాల్సి వచ్చింది. అయితే ఇవాళ దాన్నే సీరియస్గా తీసుకున్నారో ఏమో కోమటిరెడ్డి బ్రదర్స్, కానీ ఇవాళ అద్దంకికి పదవులు రాకుండా అడ్డుకుంటున్నారు అనేది పొలిటికల్ సర్కిల్స్లో తీవ్రమైనటువంటి చర్చ దుమారాన్ని రేపుతోంది. మరి నిజంగానే కోమటిరెడ్డి బ్రదర్స్ ఇవాళ అద్దంకికి కంటగింపుగా అడ్డంకిగా మారుతున్నారా అంటే అది వాళ్ళ వాళ్ళ విజ్ఞతకే వదిలేయాలి. నిజంగా జరిగిందా లేదా, ఆ దిశగా ఉందా, లేకుంటే అద్దంకికి వేరే దగ్గర అకామిడేట్ చేసే ప్లాన్స్ ఏమన్నా రేవంత్ రెడ్డి చేస్తున్నాడా? ఎందుకంటే వరంగల్ ఎంపీ అన్నారు, రాలేదు. ఎమ్మెల్సీ అన్నారు, రాలేదు. రాజ్యసభ అన్నారు, రాలేదు. సీన్ కట్ చేస్తే కార్పొరేషన్ పదవులు రాలేదు. మరి మొన్నటికి మొన్న కంటోన్మెంట్ ఎన్నిక, దాంట్లో ఉప ఎన్నికల్లో టికెట్ లేదు. అన్ని అవకాశాలు వస్తున్నప్పుడు కూడా ఇవాళ నోటికాడ కూడదు, ఇవాళ అద్దంకి దగ్గర నుంచి లాగేసుకుంటుంది కాంగ్రెస్ పార్టీ. ఇప్పటిదాకైతే ఎటువంటి అవకాశాలు ఇవ్వకుండా అన్యాయం చేస్తోంది, తీరనంటే అన్యాయం చేస్తోంది అనేది అద్దంకి సంబంధించినటువంటి ఒక వాదన వినిపిస్తుంది. మరి అద్దంకి సన్నిహితులు, ఆయన కార్యకర్తలు, ఫాలోవర్స్ అందరూ కూడా తీవ్ర నిరాశలో ఇవాళ ఉన్నటువంటి పరిస్థితి. ఖచ్చితంగా అద్దంకి విషయంలో కాంగ్రెస్ పార్టీ అవలంబిస్తున్నటువంటి విధానాలు స్పష్టంగా ఒక వర్గం ప్రజల్లో, మరీ ముఖ్యంగా పార్లమెంట్ ఎన్నికలు కూడా అది కొంత ఇబ్బందికరంగా మారే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. అధిష్టానం కనుక అద్దంకి విషయంలో ఏ ఏ నిర్ణయం చెప్పకపోయినా, లేకుంటే కనీసం ఆయనకు సంబంధించినటువంటి ఒక మూమెంట్ కాంగ్రెస్ పార్టీ తీసుకోకపోతే, ఏ డెసిషన్ తీసుకోకపోతే, లేకుంటే ఒక హామీ అన్నా ఇవ్వకపోతే స్పష్టంగా పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి తీరని లోటు, అన్యాయం జరిగే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరి కాంగ్రెస్ అధిష్టానం ఇకనైనా మేల్కొంటుందా, లేకుంటే అద్దంకి విషయంలో ఈ విధానాన్ని ఈ విధంగా కొనసాగించి ద్వంద్వ వైఖరి, ద్వంద్వ సిద్ధాంతాన్ని కొనసాగిస్తూ నట్టేట మునుగుతుందో వెయిట్ చేసి చూడాలి. For more videos please watch hashtag.